nagarkurnool పట్టణంలో రేపటి నుండి నిర్వహించనున్న శ్రీకృష్ణ ఆయుత చండీ హోమాన్ని విజయవంతం చేయాలని శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ భక్తులకు పిలుపునిచ్చారు. nagarkurnool పట్టణంలోని నీఓం నగర్ కాలనీ సమీపంలోని యాగశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్వామీజీ మాట్లాడుతూ అత్యంత వైభవోపేతంగా రేపటి నుండి ఇరవై ఒక్క తేదీ వరకు శ్రీకృష్ణ ఆయుత చండీ హోమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలకు ఎనిమిది వందల మంది వేద పండితులు హాజరై హోమాలను నిర్వహిస్తారని, రోజు నాలుగు వందల జంటలు పాల్గొని హోమం నిర్వహించేందుకు కార్యక్రమాలు రూపొందించనున్నట్లు వెల్లడించారు.
అవతల ఇండియన్ చూడ
పనికిరావు ఈ పాటలు పెట్టినా పనికిరావు.
నేను తీసుకున్నాను తీసుకున్నాను.
జయ శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం ఐతచండి అతిరుద్ర శ్రీ మహాసుదర్శన లక్ష్మీనారాయణ శ్రీ మహాసుదర్శన మహాగణపతి మహాసౌర శ్రీ శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక విశేషమైనటువంటి భాగవత రామాయణ హవనాలతో పాటు ఈ విశ్వశాంతి యాగ మహోత్సవాన్ని ఈ నెల ఏడు తారీఖు నుంచి జూలై ఏడు నుంచి జూలై ఇరవై ఒకటో వరకు వరకు పదిహేను రోజుల పాటు మహాయాగాన్ని సంకల్పించడం జరిగింది. ప్రజల యొక్క మనోసంకల్పంతో ఈ యాగాన్ని ఇక్కడ భగవత్ సంకల్పంతో జరగడం జరిగింది. ఈ యాగం ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి లేకుండా, అలాగే ఈ ప్రపంచంలో ఉండబడేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిర్మూలన చేయడానికి, ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మానవుడు కూడా సుభిక్షంగా ఉండాలని, పశుపక్షాతులు సుఖంగా ఉండాలని, అలాగే పాడి పంటల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ మహాయాగాన్ని చేస్తూ దీని దీంతో పాటు దీంతో పాటు విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి జరుగుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండాలని మహాయాగాన్ని సంకల్పించడం జరుగుతుంది. సనాతన ధర్మంలో ఉండబడే విధంగా ఈ యాగంలో సుమారుగా ఎనిమిది వందల మంది ఋత్వికులు వస్తారు, ఋత్వికు వేద పండితులు ఋత్వికులు వస్తారు. అలాగే దీంట్లో పదివేల చండీలు పారాయణలు, అలాగే పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒక్క నమకములు, పదమూడు వందల ముప్పై ఒక్క చమకం అయితే అతిరుద్రం. వాటితో పాటు మహాసౌరానికి సంబంధించింది మహాసౌరం, మహా అరుణ అరుణ పారాయణ, మహాసౌర పారాయణ, అలాగే లక్ష్మీ గణపతి నవ సంబంధించినటువంటి ఈ మూలమంత్ర జపం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపం, రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు కూడా హవనం జరుగుతుంది, ఇరవై ఇరవై నాలుగు సార్లు హవనం జరుగుతుంది. అలాగే భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలు కూడా హవనం జరుగుతుంది. వీటితో పాటు మనకి నిత్యం కూడా ఈ చండీ ఏదైతే ఉందో పదివేల చండీలు అంటే సుమారుగా పదమూడు వేల చండీ పారాయణలు అవుతాయి, పదమూడు వందల హవనాలు జరుగుతుంటాయి. ఇది కాకుండా మనకి విశేషంగా పుత్రకామేశ్వరి యాగాన్ని పూర్వం దశరథ మహారాజు ఎలాగైతే నిర్వహించారు, అదేవిధంగా పుత్ర సంతానం లేనటువంటి వాళ్ళకి పుత్ర సంతానం కోసం ఎవరైనా సరే ఇది విశ్వశాంతి జరుగుతుంది యాగశాలలో. ప్రత్యేకించి నూట ఎనిమిది హోమగుండాలు పెట్టి ఎవరైనా హోమాలు చేసుకోవడానికి ఉచితంగా ఇందులో అవకాశం కల్పించబడుతుంది. ఎవరికి వారు వచ్చి ఉచితంగా హోమం చేసుకోవచ్చు. ఇందులో పూజలో కానీ, హోమంలో కానీ, అర్చనలో కానీ పాల్గొనేటువంటి వాళ్ళకి ఎవరికి ఎటువంటి రుసుము లేదు. స్వచ్ఛందంగా ఎవరైనా వారికి నచ్చినటువంటిది ఆర్థిక సహాయాన్ని కానీ, ధన సహాయాన్ని కానీ, లేకపోతే వస్తు సహాయాన్ని కానీ అలాగే శారీరక సహాయాన్ని కానీ చేయగలుగుతారని కోరుకుంటూ ఈ విష ఈ యాగంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం పూట అల్పాహారం ఉంది, మధ్యాహ్నం అన్న అన్న అన్నప్రసాదన ప్రసాద వితరణ, సాయంత్రం కూడా మినీ అల్పాహార ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే రోజు విశేషంగా రుద్రాభిషేకాలు జరుగుతాయి. రోజు లక్ష బిల్వార్చన జరుగుతుంది, ఒకరోజు కోటి బిల్వార్చన జరుగుతుంది, రోజు లక్ష కుంకుమార్చన, ఒకరోజు కోటి కుంకుమార్చన, రోజు లక్ష తులసార్చన, ఒకరోజు కోటి తులసార్చన, రోజు లక్ష పుష్పార్చన, ఒకరోజు కోటి పుష్పార్చన. వీటితో పాటు పదివేల పార్థివ శివలింగాలు ప్రత్యేకించి మట్టితో తయారు చేసి విశేషమైనటువంటి అభిషేకాలు చేయడం జరుగుతుంది. అలాగే సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, మహాగణపతి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, ఉమామహేశ్వర స్వామి కళ్యాణం, శ్రీ రాధాకృష్ణ కళ్యాణం ఇత్యాది కళ్యాణాలు కూడా జరుగుతాయి. అలాగే లక్ష తమలపాకే లేదు పంటలు దగ్గరే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇచ్చింది ఆర్థిక సహాయంతో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆర్థిక సహాయం చేశారు. సుమారుగా మట్టి ఇచ్చేవాళ్ళు మట్టి ఇస్తున్నారు, ఇటుక ఇచ్చేవాళ్ళు ఇటుక ఇస్తున్నారు, గడ్డి ఇచ్చేవాళ్ళు గడ్డి ఇస్తున్నారు, అలాగే బియ్యం బియ్యం ఇచ్చేవాళ్ళు బియ్యం ఇస్తున్నారు, నెయ్యి ఇవ్వడానికి నెయ్యి ఇస్తున్నారు, అలాగే ఇప్పుడు తాటాకు తెప్పించే వాళ్ళు తాటాకు తెప్పిస్తున్నారు, ఆ లేబర్ లేబర్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే ఖర్చులు వాళ్ళకి ఇస్తున్నారు, ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకి. కాబట్టి ఇలాగే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమంలో ఒక భాగస్వామి. ఇది ప్రజలకు ఎంత చేరువుగా ఉంటే అందరూ పాల్గొంటే, ఎంతమంది పాల్గొంటే అంతమందికి శుభాన్ని జరుగుతుంది. ఆ శుభం జరిగిందో మీకు కూడా అందించినందుకు కూడా చేసుకునేవాడికి ఒక ఫలితం అయితే అందించేవాడికి పది రెట్ల ఫలితం వస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ ఫలితాన్ని అందించేటట్టు చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు టీవీ అందరూ చూసేది పేపరు, టీవీ, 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 ఇంకా సోషల్ మీడియా, పేపరు, టీవీ కదా, ఇంకోటి చూడరు. ఇన్ని టీవీలు ఉన్నాయని మొదటిసారి నేను చూశాను. ఇన్ని టీవీలు నాకు ఒక ఏడో ఆరో టీవీలు తెలుసు. కాబట్టి ఇంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి యాగానికి ఈరోజు దాన్ని ప్రత్యేకించి యాగానికి శోభాయాత్ర సాయంత్రం ఐదు గంటలు ఐదున్నర నుంచి మన కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర నుంచి ఈ యాగశాల వరకు కూడా శోభాయాత్ర జరుగుతుంది. ప్రతిరోజు ఇత్యాది కార్యక్రమాలు జరుగుతుంది. మీరందరూ కూడా విజ్ఞతతో ఈ యాగాన్ని నిర్వహిస్తున్నారు. మీరు కూడా భాగస్వాములే. ఎవరు ఏ సేవ చేసినా భాగస్వాములే. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ వచ్చిన ధనంతో మాత్రమే అవుతుంది. నా దగ్గర నేను ఏమీ ఖర్చు పెట్టట్లేదు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు వచ్చిన డబ్బులు వాళ్ళే ఖర్చు పెడుతున్నారు. వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళే ఖర్చు పెడుతున్నారు. నా దగ్గరికి ఏం డబ్బులు తీసుకోవట్లేదు, నేను ఖర్చు పెడుతున్నాను. అర్థమైందండి? ఎంత వచ్చిందో వాళ్ళకే తెలుస్తుంది, ఎంత ఖర్చు అయిందో వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఈ ఖర్చులంతా కూడా ఇవన్నీ ఎలా వచ్చాయంటే తెలిసిన వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు అంటే బాగా ప్రతి ఒక్కరు స్వామీజీ డబ్బులు వస్తాయి ఇస్తారనే ఉద్దేశంతో వేశారు వాళ్ళు. టెంట్లైనా, ఆ ఐరన్ టెంట్లైనా, ఈ టెంట్లైనా, లైటింగ్ వాళ్ళైనా ఇక్కడికి వస్తాయి స్వామీజీకి యాగంలో ఇచ్చేస్తారని ధీమాతో వాళ్ళు చాలా యాగాలు చేశారు కాబట్టి వస్తాయని నమ్మకం విశ్వాసంతో వేస్తారు. కాబట్టి ఇదంతా కూడా విశ్వాసంతో, ఒకరిపై ఒకరికి నమ్మకంతో జరుగుతున్నటువంటి యాగం కాబట్టి, అలాగే భగవంతునిపై విశ్వాసం ఉంచితే తప్పకుండా యజ్ఞోవై విష్ణు స్తోత్ర భవతి, యజ్ఞాయ స్వాహ విష్ణవే స్వాహ. యజ్ఞం అంతా కూడా విష్ణు అర్పితం అవుతుంది. విష్ణు అంటే పోషకుడు అని అర్థం, వ్యాపకుడు అర్థం. విష్ణు అంటే సర్వవ్యాపకుడు అని అర్థం. కాబట్టి సర్వవ్యాపకుడైనటువంటి వాడు, సర్వ ఫలి ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతు హేతుర్భూ మాతే సంకోష్ట కర్మని. కర్మ చేయడం అంటే నీకు అధికారం, కర్మ ఫలితం నేనే ఇచ్చేవాడు అన్నాడు భగవంతుడు. అలాగే మనం ఎవరైనా తిట్టామనుకోండి, రియాక్షన్ అక్కడి నుంచి వస్తుంది. అంటే అక్కడ అర్థం ఏంటంటే అందులో ఉండే భగవంతుడు కొడతాడు, ఇందులో మనం తప్పు చేస్తే. అలాగే మనం చేసే ప్రతి పని కూడా భగవత్ సంకల్పంతో జరుగుతుంది. కాబట్టి ఈ యజ్ఞాన్ని అందరూ కూడా వినియోగించుకొని ఇది తప్పకుండా ఈ పట్టణానికి ఏదైతే ఉందో nagarkurnool పట్టణం సుభిక్షంగా పాడి పంటలతో సుమారుగా పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ, అలాగే ఈ పట్టణం కూడా చాలా విశేషంగా విశేషంగా అభివృద్ధి చెందుతుంది, తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వ్యాపారాభివృద్ధి బాగుండాలి, వ్యవసాయాభివృద్ధి.